హర హర శంకర జయ జయ శంకర హర శంకర హర హర శంకర హర
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి నందివనపర్తి నగర నిలయే జ్ఞాన సరస్వతి నమోస్తుతే. అందరికీ స్వాగతం. సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రారంభంలో చెప్పిన మళ్ళొక్కసారి ఒక రెండు నిమిషాల్లో ఈ దేవాలయ సంకల్పం విషయం చెప్పి మీకు స్వామీజీ ద్వారా అక్షరాభ్యాసం పూర్తవుతుంది. మనందరి అదృష్టం ఈ ప్రాంతంలో సరస్వతి మాత ఆలయం లేకపోవడం, అక్షరాభ్యాసం కోసం అందరూ దూరం పోవాల్సిన పరిస్థితి ఉన్న కారణంగా ఆ అమ్మవారే మన ద్వారా సంకల్పం చేయించుకొని నిర్మాణం చేయించుకున్నటువంటి ఆలయ నిర్మాణంలో రెండు మూడు విశేషాలు ఇందాక ప్రారంభంలో అయిపోయిన మళ్ళొకసారి రిపీట్ చేస్తాను.
పైన పెట్టే బెస్ట్ అది.
దేవాలయంలో ఉన్నటువంటి నిర్మాణంలో కొన్ని సంకల్పాలు జరిగినాయి.
ఎందుకంటే పాదుకలు దండం పెట్టడం మెల్ల మెల్ల పైన పెట్టి పైన పెట్టేయి.
ఆ సంకల్ప శక్తి మనం నడిపిస్తున్నది. ఆ అమ్మవారి మూల విగ్రహం ఏదైతే ఉన్నదో ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోకుండా పదవ తరగతి విద్యార్థుల ద్వారానే విగ్రహం తేవాలని సంకల్పించి అట్లనే పూర్తి చేసినాం.
దాని లేదా అది ఉంటే పెట్టి రెండు మీద పెట్టేసి ఏమవుతుంది?
ఇది మొదటి సంకల్పం. రెండవ సంకల్పం ధ్వజస్తంభం. ఆలయంలో ఉన్న ధ్వజస్తంభం కళాశాల విద్యార్థులు అంటే ఇంటర్ ఆపాయి వాళ్ళతో దేవాలయం సంకల్పించి అట్లనే పూర్తి చేయడం జరిగింది.
అది ఉందా? కింద కింద ఉంటుందా? ఉండండి ఉండండి.
మూడవ సంకల్పం అమ్మవారి ఆభరణాలన్నీ కూడా పదవ తరగతి విద్యార్థులు అంటే టెన్త్ క్లాస్లో విద్యార్థుల ద్వారా దేవాలయాన్ని సంకల్పించి మీరు అలంకరణకు సంబంధించిన అన్ని వస్తువులు చూస్తే కనబడతాయి.
పూలు తీసే, ఆ పూలు తీసి అవన్నీ
మకర తోరణం దగ్గర నుంచి వెండి కిరీటం, వెండి వీణ వరకు అన్నిటి కూడా పదవ తరగతి లోపు పిల్లల ద్వారా సేకరించబడ్డాయి.
తొక్కుతారు. పైన పెట్టి పైన పెట్టి పైన పెట్టి.
ఇది మూడు సంకల్పాలు అయిపోయినాయి. ఒక రూపాయి ఇచ్చినా తీసుకుంటారు, ఇందాక ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చినా తీసుకుంటారు, కానీ రుసుము రూపేణా డబ్బులు తీసుకోరన్నమాట. కాబట్టి ఆలయానికి వచ్చిన మీ అందరికీ కూడా మళ్ళొకసారి స్వాగతం తెలుపుతూ మన అందు మన మనందరి అదృష్టం కొద్దీ హంపి విరూపాక్ష విద్యారణ్య మహాసంస్థానం యొక్క పీఠాధీశులు విద్యారణ్య స్వామీజీ అనుగ్రహం మన దేవాలయం పైన ఉన్నది.
మిస్త్రీ ప్యాకెట్లు ఉంది స్వామి. ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి మనకు ఇక్కడ పెట్టుకుంటే కాదు. ఇక్కడ నాకు ఒక రెండు ఇచ్చాయంటే పిల్లలు చిన్న పిల్లలు వచ్చిన దింపిస్తాను నేను.
ముఖ్యంగా మీ పిల్లలందరి అదృష్టం స్వామి స్వయాన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అందరికీ అక్షరాభ్యాసం చేస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ గమనించాలి, ఎవరు తొందరపడద్దు, ఎవరు ఆతృత పడద్దు, అందరికీ ఇక్కడ అక్షరాభ్యాసం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా కింద అన్ని తీసుకొని తప్పకుండా పోవాలి.
పిల్లలు చిన్న పిల్లలు.
కాబట్టి ఇప్పుడు దీనికంటే ముందు స్వామీజీ మొదటిసారిగా అక్షరాభ్యాసానికి సంబంధించినటువంటి తంతు గురించి వివరిస్తున్నారు.
సరస్వతి మాతా కీ శ్రీ గురుభ్యో నమః. వాగర్థ సంవృత్తో వాగర్థో ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతీ పరమేవి. సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దత్తాత్రేయ మహాదేవో దత్తాత్రేయ మహాగురు దత్తాత్రేయాది వైకుంఠం నారాయణ మహం భజే. శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం
పోయి
బ్రేక్ ఇచ్చేస్తారు
సూత్రభాషితం వందే భగవంతం పునః పునః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు ఎవరి
మధ్యలో బ్రేక్ ఇస్తాను, మధ్యలో బ్రేక్ ఇస్తాను. ఏం లేదా ఇక? పూజ అయిపోయిందా?
భజన ఒకటే ఎగరేసి పూజ చేసేస్తే అయిపోతుంది.
పుట్టిన పండగ మనం జరుపుకుంటున్నామో ఆ యొక్క హంసవాహిని జ్ఞానదాయిని అంబ విమల మతిదే ఆ సరస్వతి అమ్మవారి యొక్క
వాళ్ళు ఫ్రీ అవుతారు. పెట్టిన తంతు చేసుకొని రెడీ పెట్టుకోవాలి.
తర్వాత పైకి పంపిస్తే ఇక్కడ అక్షరాభ్యాసం.
తో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునః ప్రతిష్టాపన
అంతే, ఇక ఏం
ఇంకా మరి పైన అక్షరాభ్యాసం పైన సకల
చేసినటువంటి ఆది శంకరాచార్య వారితో పాటు సమస్త దేవీ దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని, అక్షరాభ్యాస కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న యావత్ మంది పండితులకి, కార్యకర్తలకు, భక్తులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణపూర్వక ఆశీర్వచనాలు.
అంతా అయిపోయింది పని. వాళ్ళు మనం భజన ఎగరేయడం ఒకటే మిగిలింది, పెట్టింది పూర్తి చేసాం.
భారతదేశంలో హిందూగా జన్మ లభించిందంటే అనేక జన్మ జన్మల యొక్క సుకృతం గుర్తుపెట్టుకోండి. ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జన్మలలో మనము విశేష కార్యక్రమాలు చేశాం కాబట్టి మనకి భారతదేశంలో హిందూగా జన్మ లభించింది. కేవలము సనాతన ధర్మము, హిందూ ధర్మంలోనే మనకి షోడశోపచార. ఎందుకంటే మానవుడిగా జన్మించి ఎట్లా మనిషిలాగా బ్రతకాలి, దైత్వాన్ని దైవత్వాన్ని ఎట్లా సాధన చేయవచ్చు అనడానికి జ్ఞానం చాలా అవసరం. అటువంటి జ్ఞాన ప్రదాయినైనటువంటి ఆ సరస్వతి మాత ముందర మనము ఈ యొక్క అక్షరాభ్యాసం అంటే జ్ఞానానికి ఒక మెట్టు, మొదటి మెట్టులో వెళ్తున్నాం మనం. ఇది చాలా శ్రేష్టమైనటువంటి కార్యక్రమము. కేవలం ఏదో మొక్కుబడికి చేసుకునేది కాదు ఇది. ప్రారంభం ఏదైతే ఉంటుందో ఇంగ్లీష్లో చెప్తారు, first impression is the best impression అని. అట్లా మొట్టమొదట అక్షరాభ్యాసం ఏదైతే కార్యక్రమం మనము నిర్వహించుకుంటామో అది అమ్మవారు సరస్వతి అమ్మవారు గురువుల యొక్క సమక్షంలో చేసుకున్నట్టయితే దాని యొక్క విశిష్టత చాలా ఉంటుంది. భగవంతుడు అందరికీ లోపల మెమరీ పెట్టాడు, కానీ దాన్ని యాక్టివేట్ చేయడం ఎట్లా?
కేవలము ఈ యొక్క సరస్వతి అమ్మవారి కృప ఉంటేనే అన్ని జరుగుతాయి. అయితే ఆ సరస్వతి అమ్మవారు ఎవరికి కృపనిస్తుందంటే ఎవరైతే సమాజం కోసము వాళ్ళ యొక్క తన మన ధనాన్ని సమర్పణ చేస్తారో వాళ్ళకే అమ్మవారు ఆశీర్వాదం చేస్తుందని మనకు స్పష్టంగా ఉన్నది. కుంభకర్ణుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి కూర్చున్నాడంట. బ్రహ్మ ప్రత్యక్షమైన ఏం కోరుకుందాం అనుకున్నాడు? ఇంద్రాసనాన్ని కోరుకుందాం అనుకున్నాడు. అయితే రాక్షసులు వెళ్ళి ఇంద్రాసనం మీద కూర్చుంటే ఏమవుతుంది? దేవతల యొక్క సమ వాళ్ళ యొక్క పరిస్థితి ఎట్లుంటుందో ఆలోచన చేయండి. అందుకనే హంసవాహిని సరస్వతి అమ్మవారు నాలుక మీద కూర్చొని వా వరం కోరేటప్పుడు ఏమనిపించిందంటే నిద్రాసనం అనిపించిందంట. వెంటనే బ్రహ్మదేవుడు తథాస్తు అన్నాడు. అందుకని కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్రపోతాడు, ఒక పూట లేస్తాడు, మళ్ళీ నిద్రపోతాడు. అందుకని ఆ సరస్వతి అమ్మవారి యొక్క కృప వల్ల మనము ఇక్కడంతా అక్షరవాదం చేసుకుంటున్నాం. ఆమె యొక్క పుట్టిన పండగ రోజు మీ అందరికీ హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు సరస్వతి మాతతో పాటు సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్న వానికి విరామాన్ని ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సత్.
నమో జ్ఞానవాణి జననీ నమో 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 నలువరాణి నమో వీణాపాణి నమో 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 పరమపురాణి. నంది వనపర్తి ఆనందదాయిని శంకర దేశిక హృదయ విహారిణి. నంది వనపర్తి ఆనందదాయిని శంకర దేశిక హృదయ విహారిణి. విద్యారణ్యా సంస్థాన దర్శిని విద్యారణ్యా సంస్థాన దర్శిని వేదామృత చషకధారిణి.
వేదామృత చషకధారిణి. నమో జ్ఞానవాణి జననీ నమో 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 నలువరాణి, నమో వీణాపాణి నమో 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 పరమపురాణి.
దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యాన సమర్పయామి సర్వోపచార పూజ. షట్ సప్త అష్టౌ నవ అస్యామేవ ప్రతిష్టత స్వాహా.
పాటల్లో ఇవాళ కేవలం ఒక మూడు పాటలు మనం ఆవిష్కరణ చేసుకుంటున్నాం. నిర్వహణ కోసం ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పి సంకల్పించి హంపి విద్యారణ్య మహాసంస్థాన పీఠం కింద ఉన్నటువంటి ఆలయం కొంచెం ఆదర్శవంతంగా స్ఫూర్తివంతంగా ఉండాలని ఆలోచన చేసి స్వామీజీ ఆశీస్సులతో దేవాలయ నిర్వహణ కోసం సుమారు నూట ఎనిమిది మందితోటి ఒక పద్దెనిమిది మండలీలు వేసి ఏ విభాగానికి ఆ విభాగం సంవత్సరంలో జరిగే అన్ని ఉత్సవాలకి అదేవిధంగా నిత్య కార్యక్రమాలకి నిర్వహణ కోసం సమయం ఇచ్చే కార్యకర్తల యొక్క సమూహమే ఇప్పుడు ఇది. సుమారు ఒక పద్నాలుగు మండలీలలో ప్రతి మండలికి ఒక ప్రముఖు, ఆ ప్రముఖి ఒక సహాయకు, అదేవిధంగా అవసరమైన ప్ర మండలి ప్రతిజ్ఞ చేసిన తర్వాతనే వ్యవస్థలో ఉండాల. సాధారణంగా మనందరం కూడా ఒక కార్యక్రమంలో స్పష్టత కోసం, కార్యక్రమంలో నాణ్యత కోసం కరెక్ట్గా జరగడానికి సమన్వయం ఉంటేనే అన్ని కార్యక్రమాలు ఏ ఇబ్బంది లేకుండా జరుగుతాయి. ఉండి ఉండొచ్చు కాక, కానీ కరెక్ట్ కార్యక్రమం జరిగేటప్పుడే వచ్చి నేను ఈ పనిలో ఉంటానంటే పని చేయడానికి మీకు ఇబ్బంది, పని చేయించుకోవడానికి ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది. అందుకని ఒక పటిష్టమైన వ్యవస్థ కోసం ఏ విభాగానికి ఆ విభాగం వాళ్ళని విభజించి వాళ్ళని మండలి ఏర్పాటు చేసి వాళ్ళ ద్వారా ఆ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా ప్రతిజ్ఞ చేస్తారు. విలసిల్లినవి మన ఆలయాలు, ఆ పరంపరను కొనసాగిద్దాం అనే ఆశయ స్ఫూర్తితో విద్యార్థుల వికాసం కోసం విద్యార్థుల భాగస్వామ్యంతో నిర్మితమైన జ్ఞానసరస్వతి దేవాలయం నిర్వహణ వ్యవస్థలో సభ్యుడిని లేదా సభ్యురాలిని అయినందుకు గర్వపడుతున్నాను. వ్యక్తి కంటే వ్యవస్థ గొప్పది. ఆ వ్యవస్థ వ్యక్తులచే పరిపుష్టం చేయాలన్న సంస్థ మూల సిద్ధాంతానికి అనుగుణంగా కుల వర్గ ధనిక బీద పండిత పామర చిన్న పెద్ద భేదాలు చూపక అన్ని తారతమ్యాలు మరచి సంస్థ నిర్ణయించిన కాల పరిమితి ప్రకారం సంస్థ అందించిన బాధ్యతను దీక్షగా భావించి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేస్తానని నా మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. బోలో సరస్వతి మాతాకి. వీళ్ళందరూ కూడా ఒక సంవత్సర కాలం పాటు ఉంటారు. ఇంకా చాలామంది రాలేదు. సంవత్సరానికి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకుంటూ ఒక పరంపర చేద్దాం.
సమృద్ధో వాగ్రతో ప్రతిపత్తయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వరో. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామి వారికి, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు ఈ యొక్క క్షేత్రంలో మనం ప్రతిష్ఠించుకున్నటువంటి హంసవాహిని జ్ఞానదాయిని అయినటువంటి ఆ సరస్వతి అమ్మవారితో పాటు పవనసుత హనుమాన్తో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవి దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించిన యావత్ మంది కార్యకర్తలకు భక్తులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు. ఈ ప్రపంచంలో మనకి ఎన్ని మంచి గుణాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యమైనటువంటిది ప్రతి ఒక్క మానవుడికి రెండు కావాలి. ఒకటి ఏకాగ్రత, రెండోది జ్ఞాపక శక్తి. ఈ రెండు లేకపోతే ఎన్ని మనకి మంచి గుణాలున్నా, ఎంత మనకి నైపుణ్యం ఉన్నా, ఎన్ని రకాల విద్యలు వచ్చినా కానీ ఈ రెండు లేకపోతే మాత్రము మనకి దేనికి ముందుకి వెళ్ళలేము. ఈ రెండుటికి మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఉన్న మొత్తం వైద్యులు, డాక్టర్లు కూర్చొని పరిశోధన చేసి ఇంకో వంద సంవత్సరాలు పరిశోధన చేసినా కానీ వీటికి మందులు కనుక్కోలేరు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ రెండిటికి మన దగ్గర అద్భుతమైనటువంటి భారతీయ సంస్కృతిలో కొన్ని చిన్న చిన్న విషయాలు మనం ఆచరణ చేస్తే చాలు. అది చదవడము వినడం కాదు, ఆచరణ చేసేటటువంటివి. ఎట్లాగైతే మన గృహంలో శుభకార్యం జరిగినప్పుడు అనేక రకాల వంటకాలు చేస్తారు. అవన్నింటినీ ముందర పెట్టుకొని ఒక మంచి ఎవరైతే డైటీషియన్ అంటారు వాళ్ళకి తెలుసు ఏ పదార్థంలో ఎంత శక్తి ఉంటుంది, ఎన్ని క్యాలరీలు ఉంటాయి, ఎన్ని విటమిన్లు ఉంటాయి, ఎన్ని ప్రోటీన్లు ఉంటాయి, ఇవన్నీ తెలిసినటువంటి పిలిచి ఆయన రెండు గంటల సేపు ఏ పదార్థంలో ఎంత శక్తి ఉంటుంది అని చెప్పిస్తుంటే శక్తి వస్తుందా మనకి? తిన్నప్పుడు శక్తి వస్తుందా? అట్లానే ఈ రెండుటికి జ్ఞాపక శక్తికి మరియు ఏకాగ్రతకి చాలా ముఖ్యమైనటువంటి ఐదు విషయాలు చెప్తాను. వాటిని మీరు ఆచరణ చేసి చూడండి. ఎందుకంటే దగ్గరలోనే మీకు పరీక్షలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు చేసి చూడండి. ఇంతవరకు మీరు చదివిన దానికి ఇప్పటికి మీకు ఎంత మీకే తేడా తెలుస్తుంది. మొట్టమొదటిది సూర్యోదయం కంటే గంట ముందర లేవాలి. దానికి ఆంగ్ల ఆంగ్లంలో కూడా మంచి సామెత చెప్పారు మనకి, early to bed early to rise is the way to be healthy, wealthy and wise అంటారు. పక్షులు ఎట్లా లేస్తున్నాయి, ఎప్పుడు లేస్తున్నాయి, ఎక్కడికి పోతున్నాయి, మరి గూటికి రాగలుగుతున్నాయి, ఎట్లా రాగలుగుతున్నాయి? ఏ ప్రాణి కూడా మనిషి తప్ప సూర్యోదయం కంటే తర్వాత పడుకోడు, చూసుకోండి కావాలంటే. సూర్యోదయం కంటే గంట ముందర లేచిన తప్పకుండా మీకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దానికి సైంటిఫిక్ రీజన్ కూడా చాలా ఉన్నాయి, అది తర్వాత చెప్పుకుందాం. రెండవది, చదివేటప్పుడు, రాసేటప్పుడు, వినేటప్పుడు కాళ్ళను మడిచి కూర్చోండి. కింద కూర్చుంటారా పైన కూర్చుంటారా మీ ఇష్టం. వెన్నెముక నిటారుగా ఉండాలి. ఎందుకంటే మనకి వెన్నెముక నుంచి డైరెక్ట్గా ఒక నాడి పైకి వెళ్ళింది, సుషుమ్నా నాడి. అది డైరెక్ట్గా మెదడుకి సంబంధించినటువంటి మన లోపల ఉన్నటువంటి మెమరీలోకి డైరెక్ట్ వెళ్తుంది. దాన్ని మెడ్యూలా ఆబ్లాంగేటా అంటారు. మన లోపల మెమరీ ఎంత పెద్దదంటే మీ మొబైల్లో ఇప్పుడు వచ్చినటువంటి కొత్తగా వచ్చినటువంటిది వన్ టీబీ అంటే వెయ్యి జీబీ ఉంటుందేమో ఎక్కువ ఎక్కువ అంటే. మేము చదివినప్పుడు దీంట్లో సగం ఉండేది కంప్యూటర్, ఇప్పుడు ఇంతకు వచ్చింది కంప్యూటర్. అంటే దాదాపు నలభై ఐదు యాభై సంవత్సరాల నుంచి వాళ్ళు కనుక్కొని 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 వన్ టీబీ చేయగలిగారు మెమరీ. కానీ బ్రహ్మ మనల్ని పుట్టించినప్పుడు ప్రతి ఒక్క మానవుడికి ప్రపంచంలో ఇరవై టీబీల మెమరీ లోపల పెట్టాడు. అంటే ఎంత జీబీ? ఇరవై వేల జీబీ మెమరీ లోపల ఉంది. దాన్ని పని చేయించాలంటే ఇవి చిన్న చిన్న విషయాలు. వెన్నెముక నిటారుగా ఉన్నప్పుడు మీరు చదివింది కానీ విన్నది కానీ రాసింది కానీ ఎక్కువ సమయం మీకు గుర్తుంటుంది. మూడవది, ఏ డబ్బులు కావాలంటే లక్ష్మీదేవిని కొలుస్తున్నాం, శక్తి కావాలంటే దుర్గాను కొలుస్తున్నాం, మరి సరస్వతిని ఎప్పుడు కొలవాలి మనము? మన యొక్క జ్ఞాపక శక్తి పెరగాలన్నా, మనకి జ్ఞానం కావాలన్నా కానీ ఆమెని కొలవాలి. ఐదు సార్లు చదువుకోండి మీరు ప్రా ప్రారంభం చేసేటప్పుడు, చదివే ముందర కానీ రాసేటప్పుడు కానీ. సాయంత్రం పూట, రాత్రి పూట సూర్యుడు పడుకున్న తర్వాత రెండు గంటలకు పడుకోండి. అంటే ఎక్కువ ఎక్కువ అంటే తొమ్మిదిన్నర పది లోపల పడుకోండి.
ఈ చిన్న చిన్న విషయాలు కనుక మీరు అలవాటు చేసుకుంటే, చివరిది చాలా ముఖ్యమైనటువంటిది, ఒకసారి చదివిన దానికి పదిసార్లు చదివిన దానికి ఒకసారి రాసిన దానికి సమానం అవుతుంది. Ten times reading equal to one time writing అంటారు. మీరు చాలా మటుకు చదువుతూనే ఉంటారు కానీ రాయరు, పరీక్షలు మాత్రం రాస్తారు. కాబట్టి మీకు చాలా తక్కువగా ప్రశ్నలకి సమాధానం చేయడానికి జరుగుతుంది. అందుకని మీకు వీలున్నప్పుడల్లా రాయండి, ఎంత రాస్తే అంత గుర్తుంటుంది. ఇంకా పదిసార్లు రాసిన దానికి ఒకసారి చర్చించ చర్చించడం చర్చ చేస్తారో దానికి సమానం అవుతుంది. Ten times writing is equal to one time discussion అంటారు. ఇవి చిన్న చిన్న విషయాలు మనం ఆచరణ చేస్తే తప్పకుండా మనము ఏ విషయమైనా సరే మీకు బాగా గుర్తుండాలనుకుంటే మీ పాఠశాలలో చెప్పే విషయాలు కాకుండా వేరే విషయాలు కూడా గుర్తుండాలనుకుంటే దాన్ని రాయండి, దాన్ని చర్చించండి వేరే వాళ్ళతోటి. అట్లా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకొని వీటిని ఆచరణ చేస్తూ చూసుకోండి. దాంతో మీకు ఎంత జ్ఞాపక శక్తి కానీ ఏకాగ్రత కానీ పెరుగుతుంది. దీంతోపాటు ప్రాణాయామం చాలా ముఖ్యమైనటువంటిది. యోగాభ్యాసంలో ఆసనాలతో పాటు ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం అంటే శ్వాసను తీసుకోవడం, వదిలిపెట్టడం. మెల్లగా తీసుకోవాలి, మెల్లగా వదిలిపెట్టాలి. పొద్దున సాయంత్రం ఐదు నిమిషాలు చేస్తే అనేక సమస్యలకి మనకి అది సమాధానం అవుతుంది. ముఖ్యంగా జ్ఞాపక శక్తికి, ఏకాగ్రతకి. అందుకని ఈ విషయాన్ని మీరు మెల్లమెల్లగా అలవాటు చేసుకోండి. లేని వాళ్ళకి పొద్దున తొమ్మిది గంటలకు లేచేవాళ్ళు మెల్లమెల్లగా ఒక గంట తగ్గించండి, ఎనిమిది గంటలకు లేచేవాళ్ళు ఇంకో గంట తగ్గించండి. అట్లా మెల్లమెల్లగా చేసుకుంటూ చూసుకోండి. సూర్యుడి కంటే గంట ముందర ఏదైనా పని చేయండి. చదివితే మాత్రం నిద్ర వస్తుంది పొద్దున. ఏ పనైనా చేయండి, సూర్య తర్వాత మాత్రము సూర్యుడి కంటే గంట ముందర లేవండి. ఆ తర్వాత చూసుకోండి. ఇప్పటికీ చూడండి, గ్రామాల్లో పోయి అమ్మలు ఉన్నారు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఉన్నారు. వాళ్ళ కళ్ళు బాగా కనబడుతున్నాయి, చెవులు బాగా వినపడతాయి, పళ్ళు గట్టిగా ఉన్నాయి, జ్ఞాపక శక్తి కూడా కరెక్ట్గా ఉంది. వెన్నెముక మాత్రం వంగిపోయి ఉంటుంది. ఎందుకు? వాళ్ళు ఇదే పాటించారు. అందుకని మన ముందున్నటువంటి ప్రత్యక్ష ప్రమాణాలే మనకున్నారు కాబట్టి వాటిని మీరు కూడా చేస్తూ ఈ యొక్క దేశానికి, ధర్మానికి మంచి పౌరులుగా తయారవుతారని ఆశిస్తూ మీ అందరికీ హంపి క్షేత్రాధిపతి విరూపాక్ష స్వామివారు, అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరి దేవితో పాటు హంసవాహిని అయినటువంటి ఆ సరస్వతి అమ్మవారితో పాటు సమస్త దేవీ దేవతలు మీ అందరికీ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో పాటు మంచి జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రార్థిస్తున్న వానికి విరామాన్ని ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం తత్సత్. సరస్వతి మాతాకి.
మనం అందరం కూడా పైన సంకల్ప ధ్వజం దగ్గరికి వెళ్తాము.
పైన సంకల్ప ధ్వజం విశేషత ఏంటంటే, దీని పేరు సంకల్ప ధ్వజం. పైన పైన సంవత్సరంలో మూడు పర్యాయాలు అంటే మూడు సార్లు మనం సంకల్ప ధ్వజం ఆవిష్కరణ చేస్తాం. మొదటిసారి వసంత పంచమి రోజు పదిహేను సంవత్సరాల పిల్లలు మేము ఉన్నతంగా ఎదుగుతాం, ఎదిగిన తర్వాత మా కుటుంబానికి సమాజానికి అండగా ఉంటామని సంకల్పం చేసి సంకల్పం ధ్వజావిష్కరణ చేస్తాం. రెండవది హనుమ జయంతి రోజున యువకులందరూ కూడా నలభై సంవత్సరాలు, పదహారు నుంచి నలభై సంవత్సరాల పిల్లలు మేము ఉన్నతంగా ఎదిగి మా కుటుంబానికి సమాజానికి అండగా ఉంటామని ఒక ప్రతిజ్ఞ చేసి సంకల్పం చేస్తారు. అదేవిధంగా నవరాత్రుల్లో, దేవి నవరాత్రుల్లో పెద్దలందరూ కూడా మా కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లలు వాళ్ళు ఎదగడానికి, తిరిగి సమాజాని కోసం పనిచేయడానికి వాళ్ళకు మేము ఆశీస్సులు అందిస్తామని ఒక సంకల్పం చేసి సంకల్ప ధ్వజావిష్కరణ చేసి ఆనవాయితీ మన దగ్గర జరుగుతుంది. సో మొదటిసారి చేసేటువంటి అంటే వసంత పంచమి చేసే చేసేటువంటి ఈ ధ్వజం పూజ్య విద్యారణ్య స్వామీజీ కరకమలములచే చేయించడం జరుగుతుంది. కాబట్టి మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నిన్నే మెచ్చి అందరూ ఇచ్చిన ఆనందం. అరశంఖము చక్రము వీడిన విష్ణువు వీడలు వీటగా విదూరం. ఏడు గుర్రాల రథమెక్కి సూర్యుడు చూడగా తారక రత్ని తప్పట కొట్టే తప్పిట తాళం తోడుగా గౌరమ్మతోని కాలు వేలు పలికేసి తాండవ శివ కొలువీయరా స్వామి బం బం భోలే, చిందయ్యరా స్వామి బం బం భోలే, కొలువీయరా స్వామి బం బం భోలే, చిందయ్యరా స్వామి బం బం భోలే.
పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా, భారతదేశపు పౌరుడిగా, కరసేవకుడై కదలాలి, కరసేవకుడై కదలాలి, శ్రీరాముని గుడినే కట్టాలి, రాముని గుడినే కట్టాలి. అరే బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి, బలి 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 బజరంగి, జై బోలో జై బోలో బజరంగి. పుడితే మళ్ళీ పుడితే, అరే పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.
గుండెల నిలపర రాముని రూపం, గుండెల నిలపర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, గుండెల నిలపర రాముని రూపం, గుండెల నిలపర రాముని రూపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం, అయోధ్యల వెలిగించు కర్పూర దీపం. గుడినే కట్టాలిరా రామయ్యది, రుణమే తీర్చాలిరా జన్మభూమిది, గుడినే కట్టాలిరా రామయ్యది, రుణమే తీర్చాలిరా జన్మభూమిది. తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా, దోషంతో రొమ్ము విరిచి ముందు నడవరా. శ్రీరాముని గుడి కట్టేదాకా నిదురపోకురా. పుడితే మళ్ళీ పుడితే, పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, మన భారతదేశపు పౌరుడిగా.